Fact number 1.
ఇస్తాన్బుల్లో చలి ఎక్కువగా ఉండడం వలన అక్కడ ఉండే వీధి కుక్కలు పడుకోవడానికి షాపింగ్ మాల్స్లోకి వెళ్తాయి. అలాగే అక్కడి ప్రజలు వాటి కోసం ఫుడ్ని వదిలి వెళ్తారు.
Fact number 2.
బాత్రూమ్స్లో ఉండే బ్యాక్టీరియా కంటే 300 రెట్లు ఎక్కువ బ్యాక్టీరియా స్కూల్ బెంచెస్ పైన ఉంటుంది.
Fact number 3.
ప్యారిస్లో లైఫ్ ఆఫ్ పై సినిమాను అక్కడి ప్రజలకు ఫ్లోటింగ్ బోట్స్లో కూర్చోబెట్టి చూపిస్తారు. ఎందుకంటే ఆ సినిమాను వాళ్ళు ఫీల్ అవ్వాలని.
Fact number 4.
మన భారతదేశానికి చెందిన నేహారిక యాదవ్ అనే ఈ అమ్మాయి ఒక డెంటల్ డాక్టర్ మరియు ఒక ఫాస్టెస్ట్ బైక్ రేసర్ కూడా.
Fact number 5.
Ireland country president తను ఎక్కడికి వెళ్ళినా సరే అతని వెంట తన కుక్క ఉండాల్సిందే.
Fact number 6.
చినోన్సో ఇచే అనే ఈ అబ్బాయి ఒక ఫుట్బాల్ను తన తలపైన పెట్టుకొని బ్యాలెన్స్ చేస్తూ ఇంకో ఫుట్బాల్ను తన రెండు కాళ్లతో ఈ విధంగా ఆడి గిన్నీస్ వరల్డ్ రికార్డు సాధించుకున్నాడు.
Fact number 7.
మన ఈ భూమి మీద ఎక్కువగా హ్యాపీగా ఉండే జంతువు పేరు కోకా. సో ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా, వీడియో నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి అండ్ అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you.